హలో ఎస్, మీరు చూసిన క్యాప్షన్ కరెక్టే. ఏం సార్, ఏం మా ఊర్లో లేదా, మా ఊర్లో Circumcision చేయరా, ఏం లేరా, లేదంటే మేము ఎక్కడో అంత దూరం నుంచి వచ్చి మీ దగ్గరే Circumcision చేయించుకోవాలా? సరే, మీకు దగ్గరలో వసతి ఉండి మీ కాన్ఫిడెన్సు, మీకు ట్రస్ట్ చక్కగా ఉంటే హైదరాబాదుకు మా క్లినిక్ వచ్చి ఇంత దూరం చేయించుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఎందుకు ఇక్కడికి వచ్చి Circumcision చేయించుకోవాలి, మన క్లినిక్లో నా ద్వారా Circumcision చేయించుకోవాలి, నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, మీరు చూడండి. మీకు అవును సార్ నిజమే అని అనిపిస్తే దేని ప్రొసీడ్ దూరమైన మీరు ఇంతవరకు రావచ్చు. ఒకటేమంటే అండి, అసలు మీకు Circumcision అవసరమా లేదా? నేను ఫస్ట్ ఎవరికైనా చెప్పేది Circumcision అవసరమో లేదో నేను ఎప్పుడూ అంటూ ఉంటాను. అమ్మా మీరే కరెక్ట్గా చెప్పగలరు, అంటే గట్టి పడేది మీ అంగమే, గట్టి పడినప్పుడు దాన్ని ముందుకు వెనక్కి లాగే ప్రయత్నం మీరు ఫస్ట్ చేస్తుంటారు కాబట్టి మీరే కరెక్ట్గా అసలు అవసరం లేకుండా ఎందుకు చేయాలండి Circumcision? So అవసరం ఉందో లేదో మొదటగా చెప్తాను. రెండవది, మీరు Circumcision ఎందుకు చేయించుకుంటున్నారు? స్కిన్ టైట్ ఉందా? షుగర్ ఉండి Circumcision చేయించుకుంటున్నారా? లేదు లేదు BX balanitis xerotica obliterans white patch Circumcision చేయించుకుంటున్నారా? కారణం మీకు తెలియాలండి. ఎందుకు అంటే టైట్ స్కిన్ ఉండే వాళ్లకు ఎక్కడి వరకు కట్ చేసుకోవాలి ఇక్కడ అనేది ఐడియా వస్తుంది ఆ స్టేప్లర్లో. షుగర్ ఉండే వాళ్ళకు ఈ రీజన్ ఎక్కువ ఉండకూడదు, తక్కువగా ఉండి కట్ చేయాలి. వైట్ ఉన్న వాళ్ళకు మీటస్ ఎక్కడుందో చూసుకొని కట్ చేయాలి. అట్లా మీకు కారణం ఏంటో తెలుసుకొని Circumcision నేను చేయగలిగితే మీకు రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. మూడవది, మీకు చక్కటి అందమైన పెనిస్, నేను ఇంతకుముందు కూడా వీడియోస్లో చెప్పాను, ఏ మార్జిన్ తీసుకొని చక్కగా స్టేప్లర్ వాడితే ఆ మార్జిన్లో మనకు వస్తుందో నేను ముందే అసెస్ చేసుకుంటాను. మీ పెనిస్ సైజ్ ఎలా ఉంది, నేను వాడే స్టేప్లర్ ఏ సైజ్ వాడితే మీకు చక్కటి అసలు మార్కు కూడా కనపడకుండా ఉంటుందో నేను డిసైడ్ చేస్తాను. సో అది కూడా ఒక కారణం, అందుకు నేను మీరు దూరమైన రావాల్సి ఉంటుంది అంటాను. ఇంకోటి సార్, మీ దగ్గరకు వచ్చి అడ్మిషన్ అయిపోయి 2-3 రోజులు అంటే ఇబ్బంది కదా. ఏం లేదండి, మీరు మార్నింగ్ రాగలిగారు అంటేను 3 అవర్స్లో పంపిస్తాము. మీరు చాలా నిజంగా దూరం నుంచి హైదరాబాద్ చుట్టుపక్కల అయితే నేనే పంపిస్తాను, ఇంటికి వెళ్ళి రేపు రండి డ్రెస్సింగ్ కోసం అంటాను. చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే ఫ్రెండ్ దగ్గరనో కుదరకుంటే చిన్నగా జస్ట్ అలా ఉండిపోయి మీరు ఆ రోజు నైట్కి ఎక్కడని తెలిసిన వాళ్ళ ఇంట్లోనో ఇంకో చోట హోటల్లో నెక్స్ట్ టైం మార్నింగ్ వస్తే డ్రెస్సింగ్ చేంజ్ చేసి కొన్ని జాగ్రత్తలు చెప్తాను నేను. ఆ జాగ్రత్తల కోసమైనా దూరం నుంచి మీరు రావాల్సిందే. చాలామంది మిస్ అయ్యేది ఏమంటే, సార్ మేము డ్రెస్సింగ్కి వచ్చినప్పుడు తర్వాత వచ్చినప్పుడు చేసిన సర్జరీ చూడరు అని కొందరు అంటూ ఉంటారు. నేను దీని మీద పెద్దగా కామెంట్ చేయనండి, అది ఎవరి బిజీనెస్ వాళ్ళది. బట్ నేను ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా మీ డ్రెస్సింగ్ అయిపోయిన నెక్స్ట్ రోజు నేను పర్సనల్గా చూస్తాను. మళ్ళీ చెప్తున్నా, నేను పర్సనల్గా చూసి సాటిస్ఫై అయితేనే అమ్మా ఈ ట్యాబ్లెట్స్ వాడుకోండి, ఇన్ని రోజులు రెస్ట్ తీసుకోండి, తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివన్నీ నేను పర్సనల్గా చెప్తాను. ఇది నేను బల్లగుద్ది చెప్పగలను, దీంట్లో నా ప్రమేయం ఖచ్చితంగా ఉంటుంది మీకు. సో ఈ విధంగా అందుకు మీరు దూరం నుంచి వచ్చిన ఇంకో ట్రస్ట్ అండి. చాలామంది పేషెంట్స్ సార్ మీ డాక్టర్ గారి దగ్గరికి వస్తూనే ఒక మీరు మాట్లాడితే 50% పోతుంది సార్ అంటే Circumcision నన్ను చూస్తూనే 50% క్లియర్ అవుతుందని నా ఉద్దేశం కాదు. నేను ఒక ట్రస్ట్ క్రియేట్ చేస్తాను మీకు. ఏ విధంగా మీకున్న ఆందోళన పోగొడతా సార్, చాలా భయం, సర్జరీ చేసేటప్పుడు కూడా మీకు మత్తు ఇచ్చిన తర్వాత కూడా మీరు నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు సర్జరీ అదేంటి సార్ అప్పుడే అయిపోయింది ఇప్పుడే కదా సార్. కొందరు అంటూ ఉంటారు, సార్ నిజమే సార్ మీరు అనేది, ఎంతో భయంతో వచ్చాం కానీ నాకు చక్కగా, నేనంటే టెస్టిమోనియల్స్ నేను ఇంట్రెస్ట్ చూపను కాబట్టి ఆ టెస్టిమోనియల్స్ నేనే చెప్తున్నాను మీకు సార్, అసలు ఆందోళనే లేకుండా నేనేదో భయపడ్డా కానీ చక్కగా అయిపోయింది సార్. ఈ కాన్ఫిడెన్స్ అండి, ఎవరికైనా సరే సర్జరీ ఎవరమైనా చేస్తాం, బట్ మీకు కాన్ఫిడెన్స్ డెవలప్ చేయగలిగే అనుకోండి నేను. సార్ ఒకరోజు ప్రయాణం లేని సార్, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం, టైం వేస్ట్ చేస్తూ ఉంటాం, ఒక్క పూట మీ దగ్గరికి మీ క్లినిక్ హైదరాబాద్కి రాలేమా అని మీరు అనుకుంటారు, మన దగ్గరికి వస్తారు, చక్కటి Circumcision చేసి పంపిస్తాం. సో మీరు చాలా దూరంలో ఉన్నా దయచేసి మీరు ఏ ఆలోచన దూరం అనేది తీసేయండి. ఏమండి, అఫెక్షన్ ఉండాలి, దూరం ఎప్పుడూ దూరం కాదు. కాబట్టి మీరు వస్తే మీకు అవసరం ఉంటే చక్కటి అందమైన Circumcision ఆ మీ టైట్ ఉన్న స్కిన్ తీసేసి చక్కగా చేసి మీరు లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉండే విధంగా, మురిసిపోయే విధంగా నా పెనిస్తుంది అనే విధంగా చక్కటి Circumcision చేయడంలో నా తరపున నా పాత్ర అనేది మీకు ఎప్పుడూ సహకారంగా ఉంటుంది. Thank you. Yes.